రేపు శుక్రవారం రోజున గుమ్మం దగ్గర ఇది చల్లితే చాలండి, అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీ కష్టాలన్నీ కూడా పోయి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. మీరు కోట్లు సంపాదిస్తారు. లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు మీకు మంచి జరుగుతుందని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే మీ ఇంటి గుమ్మం దగ్గర ఇది చల్లండి. ఎవరైతే సాయంత్రం సంధ్యా సమయంలో గుమ్మం దగ్గర ఇది చల్లుకుంటారో అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక మంచి మేలు కూడా చేకూరుతుందని శాస్త్రాల్లో చెప్పడం జరుగుతుందన్నమాట. ఎందుకంటే ఇంటి ప్రధాన ద్వారం గుమ్మం కదండి. ఆ గుమ్మం నుంచి అనమాట మన ఇంట్లోకి మంచి రావాలన్నా చెడు రావాలన్నా ఏది రావాలన్నా ఆ గుమ్మం నుంచి మన ఇంట్లోకి వస్తుందన్నమాట. అలా ఏంటంటే కనుక కొన్ని కొన్నిసార్లు మన గుమ్మంలోకి ఏంటంటే చెడు కూడా ప్రవేశిస్తూ ఉంటుంది. అలా ప్రవేశించినప్పుడు మనకు చాలా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది, బాధ కలుగుతూ ఉంటుంది కదా. అలా జరగకుండా ఉండటానికి ఏంటంటే ఇప్పుడు చెప్పే ఈ పరిహారం అయితే బ్రహ్మాండంగా పనిచేస్తుంది, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది. కాబట్టి శుక్రవారం పూట ఈ విధంగా ఏంటంటే కనుక ఈ పరిహారం చేసేసుకోండి, మీకుండే ఇబ్బంది అంతా కూడా పోగొట్టుకోండి. అసలు ఈ పరిహారాన్ని ఎలా చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక ప్రతి ఒక్కరు కూడా అండి మా ఇంట్లోకి లక్ష్మీదేవి రావాలి, మా ఇంట్లో అడుగు పెట్టాలి, ఆ తల్లి మా ఇంట్లో ఉండాలి అనుకుంటారు. లక్ష్మీదేవి అనుగ్రహం ఉందనుకోండి, మనం ఏంటంటే కనుక పెద్దగా కష్టపడకపోయినా మనము ఏంటంటే సంపాదన పెంచుకోవచ్చు అనమాట. అదే లక్ష్మీదేవి అనుగ్రహం లేదనుకోండి, ఎంత కష్టపడ్డా సరేనండి మనకేంటంటే ఏది కూడా రాదనమాట. కష్టపడ్డా సరే, ఎంత ప్రయత్నం చేసినా సరే మనకి ఏది రాకుండా ఉంటుంది. కాబట్టి మీరేంటంటే కనుక ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, కష్టపడుతూనే ఏంటంటే కనుక లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందవచ్చు. అలానే కాకుండా ధనాన్ని కూడా సమకూర్చుకోవచ్చు. ఆ తల్లి అనుగ్రహం కలిగించుకుని మనం కూడా గొప్ప కోటీశ్వరులం అవ్వచ్చు అనమాట. లక్ష్మీదేవి అనుగ్రహం లేకపోతే మనకు చిల్లి గవ్వ కూడా అంటే పుట్టదండి. అదే లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే మనకు విపరీతంగా ధన ఆదాయం అనేది పెరుగుతుందనమాట. అందుకే శుక్రవారం అండి ఎంత లేనివారైనా సరే తల్లిని పూజించటము, ఆరాధించడం, అలానే కాకుండా లక్ష్మీదేవికి దీపం పెట్టడము, ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటారనమాట. శుక్రవారం పూట మనము సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలండి. అలా లేచిన తర్వాత శుక్రవారం చక్కగా ఇల్లంతా కూడా నీట్ చేసుకుని ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోండి. ఇల్లంతా కూడా క్లీన్ చేసిన తర్వాత గుమ్మానికి పసుపు రాయండి. గుమ్మం నుంచే కదా మన ఇంట్లోకి చెడు వస్తుంది కాబట్టి గుమ్మం దగ్గర ఖచ్చితంగా ఏంటంటే కనుక పసుపు రాయాలండి. పసుపు రాసేసి కుంకుమతో బొట్టు పెట్టండి. నిండుగా గుమ్మాన్ని అలంకరిస్తే ఏమవుతుందంటే కనుక అలాంటి ఇంటిని లక్ష్మీదేవి ఇష్టపడుతుందని శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. ఇలా గుమ్మానికి ఇలా పసుపు రాసేసి కుంకుమతో బొట్టు పెట్టి మనం ఏంటంటే కనుక ఇటు ఒక పుష్పము అంటే కుడి వైపున ఒక పుష్పము, ఎడమ వైపున ఒక పుష్పాన్ని పెట్టాలండి. ఖచ్చితంగా పెడితే ఏమవుతుందంటే ఆ లక్ష్మీదేవికి ఆహ్వానం పలికినట్టు అనమాట. చాలామంది కూడా గుమ్మం దగ్గర ఏంటంటే కనుక పుష్పాలను పెడుతూ ఉంటారు. మీరు కూడా మీ దగ్గర ఉండేటివి అంటే దీనికోసం తెచ్చుకోమని కాదు, మీ ఇంట్లో ఉన్న మీ దగ్గర ఉన్న అటొకటి ఇటొకటి పెట్టేయండి, సరిపోతుంది. వాకిట్లో ఖచ్చితంగా ముగ్గు పెట్టండి. అలా పెడితేనే ఏంటంటే కనుక లక్ష్మీదేవి మన ఇంటిని ఇష్టపడుతుంది, మన ఇంటిని నచ్చుతుంది, మన ఇంటిని ఏంటంటే కనుక చక్కగా ఏంటంటే కనుక ఇష్టపడి మన ఇంట్లోకి ప్రవేశించడానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. అందుకే ఇలా పెట్టేసిన తర్వాత ఇంకా మీరేంటంటే ఇంట్లో స్నానం చేయండి. స్త్రీలు శుక్రవారం అండి ఈ విధంగా స్నానం చేస్తే చాలా మంచిదండి. చాలా మందికి తెలియని విషయం ఏంటంటే కనుక lakshmi kataksham లేదు, మాకు అనారోగ్య సమస్యలు వస్తున్నాయి, బాధలు వస్తున్నాయి, ఇబ్బందులు వస్తున్నాయి అనుకుంటారు. చాలామంది కూడా ఈ విధంగా స్నానం చేస్తారు. శుక్రవారం శరీరానికి పసుపుని పట్టించి స్నానం చేస్తే మనకు జన్మ జన్మల దరిద్రాలన్నీ కూడా పోతాయి. lakshmi kataksham అనేది ఖచ్చితంగా కలుగుతుంది, మనం కోరిన కోరిక తీరుతుంది. ఎందుకంటే శుక్రవారం చాలామంది కూడా అంటే ఫేస్కైనా సరేనండి పసుపుని పెట్టుకొని స్నానం చేస్తూ ఉంటారు. కొంతమంది ఏంటంటే నీళ్ళల్లో కూడా కలుపుకొని స్నానం చేస్తారు. అలా చేస్తే మంచిదనమాట. ఇలా స్నానం చేసిన తర్వాత ఉతికిన వస్త్రాలు ధరించుకొని లక్ష్మీదేవిని పూజించేసుకోండి, సరిపోతుంది. ఆ తల్లి యొక్క అనుగ్రహం కలుగుతుంది. మీ స్తోమతకు తగ్గట్టుగా ఆవునేతితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపారాధన చేసేసుకోండి. ఇంకా అనంతరం ఇంకా తులసి కోటను కూడా పూజించుకోండి. ఆ తర్వాత గుమ్మం దగ్గర ఇప్పుడు చెప్పే పరిహారం చేసేసుకోండి, సరిపోతుందన్నమాట. గుమ్మం ఎప్పుడు కూడా ఏంటంటే కనుకనండి చెడుని సూచించదండి, మంచిని మాత్రమే ఏంటంటే కనుక సూచిస్తుంది, అంటే ఆకర్షిస్తుంది. ఒక్కొక్కసారి ఏంటంటే కనుక మన ద్వారా కూడా మన ఇంట్లోకి చెడు అనేది ప్రవేశిస్తుందన్నమాట. అలా ప్రవేశించినప్పుడు మనం చాలా బాధపడిపోతూ ఉంటాం, ఇబ్బంది పడతాము. ఎందుకంటే కనుక చెడు వస్తుందేమో, చెడు వల్ల సఫర్ అవుతూ ఉంటారు కదా చాలా మంది కూడా. ఇంట్లో అశాంతి కలగటం, మనశ్శాంతి లేకపోవటం, అలానే కాకుండా సుఖ సంతోషాలు కరువైపోవటం, ఎప్పుడు ఏదో ఒక బాధ ఇబ్బంది ఉంటుంది కదా. అలాంటి వాళ్ళు శుక్రవారం పూట చక్కగా ఒక గాజు గ్లాస్ని తీసుకోండి, లేదంటే చిన్న గ్లాస్ అయినా సరే తీసుకొని అందులో సగ భాగానికి నీళ్లను పోసి 7 చుక్కల అత్తరు, చిటికెడంత కుంకుమ, చిటికెడంత పసుపు, అర స్పూన్ అంత కుంకుమ, ఇలా ఏంటంటే కనుక కలపండి. అంటే ఈ అత్తరు ఏంటంటే కనుక లక్ష్మీదేవి ఎక్కడున్నా పరుగున మన ఇంటికి వచ్చేలాగా చేయడానికి అత్తరు ఉపయోగపడుతుంది. అత్తర్ని చాలా మంది కూడా ఉపయోగిస్తారు. మీ ఇంట్లో ఒకవేళ లేకపోతే తెచ్చుకోండి, అత్తరు లేకపోతే పరిహారం అయితే చేయకండి, ఉంటే మాత్రమే చేసుకోండి. ఎందుకంటే అత్తరే ఇక్కడ ఏంటంటే కనుక కీలక పాత్ర పోషిస్తుంది, మన కష్టాన్ని తీసేస్తుంది, మన ఇంటి పరంగా ఉండే ఇబ్బందులను తీసేస్తుంది. నరదిష్టి, చెడు దిష్టి, అంటే జనఘోష, నరఘోష, మన ఇంటిపై ఉండే ఏడుపులు ఇలాంటివన్నీ కూడా తీసేయటానికి అత్తరే పనిచేస్తుంది అనమాట. ఎందుకంటే అత్తరు చల్లుతాం కదా, అక్కడ ఏంటంటే చెడు అనేది ఉండదు, మంచి మాత్రమే ఉంటుందన్నమాట. అత్తరు చల్లిన దగ్గర ఏంటంటే కనుక చెడు అనేది అసలు ఆవహించదండి, అక్కడికి రాదనమాట దరిదాపుల్లోకి. ఈ అత్తరు లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి అత్తరిని చల్లటం వల్ల ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. దేవతలు అంటే మన ఇంట్లోకి అడుగు పెట్టడానికి అవకాశం ఉంటుంది, దేవతలు మన ఇంట్లోకి వస్తారని పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. అందుకే అత్తరిని 7 చుక్కలు నీళ్ళల్లో కలపండి. ఆ తర్వాత అర స్పూన్ అంతా కుంకుమను పొయ్యండి, చిటికెడ పసుపండి. ఇలా మొత్తం కలిపేసి గుమ్మం దగ్గర, ఇంట్లో గోడల్లో అలానే కాకుండా చిలకరించుకోండి. మరీ చల్లడం అంటే కనుక ఇలా మచ్చలు మరకలు పడేలా కాకుండా ఇంట్లో అంటే కింద నేల మీద అంటే మూల మూలల్లో నేల దగ్గర ఇలా చిలకరించండి. చేతులతో కానీ ఆకులతో కానీ తమలపాకుతో కానీ చిలకరించవచ్చు అనమాట. అలా కూడా మంచి ఫలితం అయితే ఉంటుంది కాబట్టి ప్రయత్నించండి. ఈ కుంకుమ ఉంది కదా, ఇదేంటంటే కనుక కష్టాలని తీసేసే గుణం కుంకుమకు ఉంటుందన్నమాట. కుంకుమ చెడుని తీసేస్తుంది, కష్టాలను కూడా దూరం చేస్తుంది, దైవానుగ్రహాన్ని కలిగిస్తుంది. కాబట్టి ఇవన్నీ కూడా కలపటం వల్ల ఆ నీళ్లు పవిత్రంగా మారతాయి. అలా మారిన నీటిని మనం చల్లుతున్నాం కాబట్టి చెడు అనేది ఒక్క నిమిషం కూడా అక్కడ ఉండదు. విత్ ఇన్ సెకండ్స్లోనే చెడంతా కూడా పోయి మనకు మంచి జరుగుతుంది. ఖచ్చితంగా మన ఇంట్లో లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది అనమాట. మన ఇంట్లోకి చెడు ఎక్కడి నుంచో ఏం రాదండి, మన ద్వారా మన ఇంట్లోకి ఏంటంటే కనుక చెడు అనేది ప్రవేశిస్తుంది అనమాట. అలా ప్రవేశించినప్పుడు ఏంటంటే మనకు బాధ కలుగుతుంది, ఇబ్బంది కలుగుతుంది. చాలా వరకు కూడా మనం ఏంటంటే సఫర్ అయిపోతాము. మనం అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి అక్కడ తిరిగి ఇక్కడ తిరిగి ఏంటంటే ఇంటికి వచ్చేటప్పుడు ఏమవుతుందంటే కనుక మనతో పాటు మన ఇంట్లోకి చెడు కూడా వస్తుందన్నమాట. మన ఇంటికి మంచివారు చెడువారు వచ్చినప్పుడు కూడా మన ఇంట్లోకి చెడు అనేది ప్రవేశిస్తుంది కదా. అలా ప్రవేశించినప్పుడు కూడా మన ఇంట్లో ఏంటంటే కనుక సుఖ సంతోషాలు కరువైపోతాయి, బాధలు అనేవి కలుగుతాయి, ఇబ్బందులు అనేవి వస్తాయి. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోండి, ఏది కూడా రాకుండా చూసుకోండి. మంచి ఫలితాలను ఏంటంటే కనుక పొందండి. ఖచ్చితంగా శుక్రవారం ఈ పనినైతే చెయ్యండి. తప్పకుండా మీరే మార్పుని చూసి ఆశ్చర్యపోతారు. మీరే మార్పుని చూసి ఏంటంటే కనుక షాక్ అయిపోతారనమాట. అంటే ఒక్క శుక్రవారం ఈ విధంగా పరిహారం చేసుకుంటే మంచి ఫలితాలు వస్తాయని శాస్త్రాల్లో చెప్పటం జరుగుతుందన్నమాట. చిన్న చిన్న పరిహారాలే పెద్దగా అంటే లాభాలను తెచ్చిపెడతాయి. వీటి వల్ల మనకు మంచి ప్రయోజనం కూడా కలుగుతుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. ఇదేంటంటే చాలా మంది కూడా చేసుకుంటారండి, మనమే చేసుకుంటామని కాదు, చాలా మంది కూడా ఆచరిస్తారండి. చాలా మంది ఇళ్లలో అత్తరు ఉంటుందండి, కానీ మనకేమంటే అత్తరు గురించి పెద్దగా తెలియదు, మనం తెచ్చుకోము. అంటే అది పెద్దగా కాస్ట్ ఉంటుందేమో, మనకు అంటే తెచ్చుకోగలుగుతామో లేదన్నట్టుగా ఇలా ఏంటంటే మనం ఆలోచిస్తాం. కానీ అదేం పెద్దగా కాస్ట్ ఉండదు, 20-30 రూపాయలు పెడితే వస్తుంది. కాబట్టి తెచ్చేసుకొని ఇంట్లో పెట్టుకుంటే మనము చాలా రోజులు పనిచేస్తుందండి. 20-30 రూపాయలు పెట్టి తెచ్చుకుంటాం కదా, అదేంటంటే 3 నెలల వరకు పనిచేస్తుంది అనమాట. అదే ఇంట్లో ఉంటే మంచిదండి. సుగంధ ద్రవ్యాల్లో ఒకటిగా అత్తర్ని కూడా భావిస్తారు. అత్తరు అత్యంత పవిత్రమైనదనమాట. ఎక్కడ అత్తరైతే ఉంటుందో అక్కడ మంచి మాత్రమే ఉంటుందని మనకు పురాణాలలో కూడా చెప్పబడుతుందనమాట. అందుకే అత్తర్ని ఈ విధంగా తెచ్చేసుకుని మీ ఇంట్లో పెట్టుకుని మీరేంటంటే ఇలా అంటే పూజ చేసినప్పుడు వాడుకోండి. అలానే కాకుండా ఏంటంటే కనుక గుమ్మాల దగ్గర చల్లటం ఇలాంటివి చేస్తూ ఉండండి. మీరే మంచి ఫలితాన్ని చూస్తారు. మంచి ఫలితాన్ని చూసి షాక్ అయిపోతారనమాట. ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, సంపద చేకూరుతుంది. అలానే కాకుండా ఇది చల్లటం వల్ల పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది, ఇంటి పరంగా బాగుంటుంది, లక్ష్మీదేవి ఇంట్లో ఉంటుంది కాబట్టి ఆ తల్లి యొక్క అనుగ్రహం కలిగి సంపద మనకు పెరుగుతుందన్నమాట. అలానే మనకేంటంటే నెగిటివ్ ఆలోచన ఉంటుంది కదా, అది కూడా తగ్గిపోతుంది. ఏదైతే మనం ఆలోచనలు పడిపోతామో ఆ ఆలోచన నుంచి కూడా మనం బయటికి రావడానికి అవకాశం అనేది ఉంటుందండి. చాలా చాలా శక్తివంతమైన పరిహారం కాబట్టి శుక్రవారం ఆచరించేసుకోండి, మంచి ఫలితాన్ని పొందండి. ఇంకా ఆ తర్వాత ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు చెప్పే విధంగా ఇంట్లో ధూపం వేసుకోండి. ఇంట్లో ఖచ్చితంగా ధూపం వేయాలండి. కానీ మనం చెప్పే విధంగా ధూపం వేసుకుంటే మంచిదనమాట. మనం ఏంటంటే ధూప్ స్టిక్ని వెలిగించి ధూపం వేస్తాం. ధూప్ స్టిక్ పొగ అనేది అక్కడికక్కడ మాత్రమే వస్తుంది. అదేంటంటే కనుక టెంపరవరీ అండి. అంటే మనకు చేసుకునేంత వీలు లేనప్పుడు ధూప్ స్టిక్ అనేది మనం వెలిగించుకుంటాం. కానీ మనకేంటంటే శాస్త్రాల్లో ఏం చెప్పబడుతుందంటే కనుక ఇంట్లో చెడుందనుకోండి, నిప్పులు అంటే మనం ఏంటంటే కనుక నిప్పులు రాజేసి చక్కగా ఏంటంటే పొగ వేసుకున్నాం అనుకోండి, ఇంట్లో నలుమూలల్లో దాగుండే దుష్టశక్తులన్నీ కూడా ఆ పొగతో సహా బయటకు వచ్చేస్తాయి. ఎందుకంటే ఆ పొగ అంత పవర్ ఉంటుందన్నమాట. నిప్పులను అంటే మనము ఇలా రాజేసి ఆ దాని మీద ఏంటంటే కనుక చక్కగా ఈ విధంగా ధూపం వేసుకుంటే మీ ఇల్లు స్వర్గంతో సమానం అవుతుందండి. అంత ఏంటంటే కనుక పాజిటివ్ వైబ్స్ అనేవి ఉంటాయన్నమాట. మీరే ఆశ్చర్యపోతారు. ఇంట్లో ధూపం వేసినప్పుడు ఏంటంటే భారం దిగిపోయినట్టు, బరువు తగ్గిపోయినట్టు, అలానే కాకుండా ఇంట్లో మనకు మంచి జరిగినట్టు ఇలాంటివి ఏంటంటే కనిపిస్తూ ఉంటాయి కదండి. అప్పుడు ఏంటంటే అబ్బాయి ఎంత ప్రశాంతంగా ఉంది, ఎంత హాయిగా ఉంది అనుకుంటాం. కొంతమంది ఇల్లు ఏంటంటే కనుక అస్సలు కూడా కలిసి రాదండి. కొంతమంది ఇళ్ళల్లో ఎలా ఉంటుందో తెలుసా, ఎప్పుడు కూడా అన్నమాట ఏదో ఒక అనారోగ్యం, పిల్లలు అంటే ఇబ్బంది పెట్టడం కానీ, భార్యాభర్తలకు బాగాలేకపోవటం కానీ, గొడవలు పడటం కానీ, లేదంటే కనుక ఇరుగువారు పొరుగువారితో సరిగ్గా ఉండకపోవటం, ఇంట్లో అశాంతి ఉండటం, తీవ్రంగా ఇంటి పరంగా ఏంటంటే కనుక బాధపడిపోవటం, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి కదా. అలాంటి వాళ్ళు ఈ విధంగా ధూపం కనుక వేసుకున్నట్టయితే మీకు అంటే మంచి ఫలితం వస్తుందన్నమాట.
ధూపం ఏంటంటే గనక దుష్టశక్తితో పాటు మనకు తెలియని నకారాత్మక శక్తిని కూడా తీసేస్తుంది. ధూపం వల్ల చాలా ప్రయోజనాలు కలుగుతాయని శాస్త్రాల్లో చెప్పటం జరుగుతుందన్నమాట. అందుకే ఇంట్లో ఈ విధంగా ఏంటంటే గనక ధూపం వేయండి. ధూపం మనము అంటే సాంబ్రాణితో వేస్తాం కదా, సాంబ్రాణితో కాకుండా ఏంటంటే గనక శుక్రవారం ముఖ్యంగా ఉదయం సాయంత్రం అయినా సరే ధూపం వేసుకోండి, లేదంటే ఉదయం వేసుకుని సరిపోతుంది. కానీ నిప్పులను రాజేసి వారానికి ఒకసారైనా సరే ధూపం వేయండి. గుగ్గిలం ఉంటుంది కదా, గుగ్గిలం మనందరికీ తెలిసిందే కదండి, అది తీసుకోండి. ఆ తర్వాత ఏంటంటే కనుక ఈ విధంగా మనకు కర్పూరం ఉంటుంది కదా, కర్పూరము చాలా వరకు కూడా దేవతలకు ఇష్టం అండి, దేవుళ్ళకి ఇష్టం అనమాట. ఈ కర్పూరం పొడిని తీసుకోండి. అంటే ఇలా నిప్పులను వెలిగించిన తర్వాత అందులో గుగ్గిలము వేసిన తర్వాత ఇలా కర్పూరం పొడిని తీసుకొని చేతితో మెదిపేసి ఆ నిప్పుల మీద వేసేసి చక్కగా ఇంట్లో మూల మూలల్లో గది గదుల్లో చూయించాలన్నమాట. అలా చూయించటం వల్ల ఏదైనా చెడు ఉంటే తొలగిపోవటానికి అవకాశం ఉంటుంది. ఇంట్లో ఏంటంటే కనుక మనకు తెలియకుండానే అండి మనకేంటంటే హాయిగా అనిపిస్తుంది, ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇలా ధూపం వేసుకోవటం వల్ల ఎనర్జెటిక్గా మారుతాం. అలానే కాకుండా ఇంట్లో మనకు కొంచెం మనశ్శాంతి కలగటం, అలానే కాకుండా కొంచెం విభేదాలు తగ్గిపోవటం, పిల్లలు మనల్ని గౌరవించటం, పిల్లల పరంగా కూడా ఉండే చెడంతా కూడా పోవటం, ఇలాంటివి ఏంటంటే సర్వసాధారణంగా మనం చూడటానికి అవకాశం ఉంటుందన్నమాట. అందుకే శుక్రవారం పూట చాలామంది కూడా ఇంట్లో ధూపం వేసుకుంటారు. కానీ ధూప్ స్టిక్తో వేయకండి. మనకి ఎప్పుడైనా సమయం లేనప్పుడు, వీలు కుదిరినప్పుడు మనం ధూప్ స్టిక్తో అప్పటికప్పుడు వేసుకుంటాం. అదేం పెద్దగా పొగ కూడా రాదండి, అక్కడికక్కడే పొగ వస్తుంది. కానీ అదంతా కూడా ఇల్లంతా కూడా స్ప్రెడ్ అవ్వదు కదా. అలా కాకుండా ఇలా ఒక్కసారండి బొగ్గులను అంటే ఇలా వెలిగించి అలానే కాకుండా నిప్పులు చేసేసి వేసుకోండి. అలా వేసుకుంటే ఆ ధూపం పర్ఫెక్ట్గా మీ ఇంట్లో ఏంటంటే కనుక పనిచేస్తుంది. ధూపం గుగ్గిలం అలానే కర్పూరం పొడితో వేసుకోండి, ఇంకా మీకు మంచి చేకూరుతుంది. చాలామంది కూడా ఏంటంటే కనుక ఇలా ధూపం వేసేటప్పుడు అందులో ఏంటంటే 7 మిరియాలను తీసుకుని లేదంటే 5 మిరియాలను తీసుకుని దంచి వేస్తారండి. ఆ మిరియాల ఘాటుకు లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుందని ఒక నమ్మకం అనమాట. అలా మీకు ఒకవేళ లక్ష్మీదేవి మీ ఇంట్లోకి రావాలన్నా సరే ఇలా మీరు అంటే 5 మిరియాలను దంచి కూడా వేస్తే ఆ ఘాటుకు లక్ష్మీదేవి ఎక్కడున్నా సరేనండి పరుగున మన ఇంటికి రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. అలా నమ్ముతూ ఉంటారు కాబట్టి మీరు ఈ విధంగా కూడా చేయొచ్చు. ఈ విధంగా చేసేసి కూడా ఫలితం పొందవచ్చు అనమాట. అలా మీరు మీ ఇంటి పరంగా ఉండే ఇబ్బందినంతా కూడా తొలగించుకుని ఇంట్లోకి లక్ష్మీదేవి వచ్చేలాగా చేసేసుకోవడానికి ఉపయోగపడే పరిహారాలని చెప్పొచ్చు.